మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ పరిధి యామ్నంపేటలో శ్రీ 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 పెద్దమ్మ తల్లి దేవస్థానం రెండో వార్షికోత్సవాలలో పార్వతీ పరమేశ్వర కళ్యాణ మహోత్సవం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించారు. కళ్యాణంలో పాల్గొన్న పుణ్య దంపతులు నల్ల రామరెడ్డి, యాదమ్మ, నల్ల సత్యనారాయణ రెడ్డి, శ్రీలత, నల్ల హిమేందర్ రెడ్డి, గౌతమ్ రెడ్డి పాల్గొని కళ్యాణం జరిపించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఆలయ కమిటీ సభ్యులు భక్తులకు సకల సౌకర్యాలు కల్పించామని అన్నారు. గ్రామస్తులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నమః. ఓం గజామరమావాణిరహితాయ నమః. ఓం భక్తరక్షణకాక్షుణ్యకటాక్షాయ నమః. ఓం భూతేశవికనోద్భూత ప్రసంగాయ నమః. ఓం అనంగకనకాభంగ వీక్షణాయ నమః. నమః. ఓం సుదగ్నికుండ సంభూత సుదేహాయ నమః. ఓం శశాంకండ సంయుక్త మకుటాయ నమః. ఓం మత్తం శవధూ మందగమనాయ నమః.
తదంగత్వేన
మధ్యస్థాయ నమః. ఓం హిమాచల మహావంశ పావనాయ నమః. ఓం శంకర సంఘ సౌందర్య శరీరాయ నమః. ఓం రసవస్త్ర విగ్రహాయ నమః.
దీపం సందర్శయామి, నమస్కరోమి.
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే భక్తానాం మంగళం కురు. మాంగళ్యధారణ ముహూర్త శుభ ముహూర్తోస్తు. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే భక్తానాం మంగళం కురు. మాంగళ్యధారణ ముహూర్త శుభ ముహూర్తోస్తు. ఏవం సుముహూర్తకాలే సర్వమంగళానాం తదాస్తు. సర్వమంగళానాం తదాస్తు.
తల్లిదండ్రులకు శుభవార్త. మీ పిల్లలను స్కూల్లో జాయిన్ చేయటానికి అడ్మిషన్ గురించి వెతుకుతున్నారా? అయితే రండి, త్వరపడండి. మనకు సమీపంలోనే మన కొర్రెముల బాలాజీ నగర్లో శ్రీ చైతన్య స్కూల్ లాస్ట్ ఇయర్ స్థాపించబడింది. స్థాపించిన మొదటి సంవత్సరంలోనే 300కు పైగా అడ్మిషన్ సాధించి పేరెంట్స్ మన్ననలను పొందిన ఏకైక సంస్థ SRI CHAITANYA GROUP OF SCHOOLS Balaji Nagar. మంచి విలువలతో కూడిన నాణ్యమైన విద్యను అందిస్తూ spoken English, hand writing, IIT, olympiad క్లాసెస్ని బోధించడం జరుగుతుంది. మంచి అనుభవం కలిగిన టీచర్స్తో విద్యా బోధన. మీ పిల్లలు బంగారు భవిష్యత్తుకు మాది భరోసా. సాధారణ ఫీజులతో మంచి విద్యను అందిస్తూ కార్పొరేట్ స్కూలుకు ధీటుగా నిలబడి గట్టి పోటీనిచ్చిన స్కూల్ మన శ్రీ చైతన్య స్కూల్. విద్యతో పాటు ఆటలకు, డ్యాన్స్, యోగా, టైక్వాండో ట్రైనింగ్ క్లాసెస్కు ప్రాధాన్యతనిస్తున్న మన స్కూల్ని ఒక్కసారి విజిట్ చేయండి, అడ్మిషన్ తీసుకోండి. Admission are open. పూర్తి వివరాలకు సంప్రదించండి. Cell number 9000414233, 6305605061.
నామధేయస్యాం పల్లవి నామ్నే శివాలి నందిని నామ్నే శివప్రహ్లాద్ నామధేయస్యాం సహ కుటుంబానాం సహబాంధవానాం సగోత్రోద్భవస్యాం వేమల గోత్రో శ్రీనివాస్ నామధేయస్యాం వెంకటమాలతి నామధేయస్య వెంకటసాయి అనన్య నామ్నే వెంకటసాయి అనుష్ నామధేయస్యాం వచ్చారమ్మా, అందరూ వచ్చారు. పేరు అదే రెండవ ఇప్పుడు అందరు సహ కుటుంబానాం సహబాంధవానాం సగోత్రోద్భవస్యాం క్షేమస్థైర్య ధైర్య విజయ భేదారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం కామ్యమోక్ష చతుర్విధ ఫలసిద్ధిరస్తు పుణ్యాత్మ ఫలసిద్ధిరస్తు మనోవాంఛా ఫలసిద్ధిరస్తు దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళీ భవ, ఆయురారోగ్య.
లలితాదేవి శాంభవి తల్లి అమ్మవారు పెద్దమ్మవారు. ఈమె పెద్దమ్మ అంటే యూనివర్స్లో ఈమెను మించిన వాళ్ళు ఎవరు లేరు జనరల్గా. అలాంటి అమ్మవారు అందరినీ మాటి మాటికి అమ్మని మదిని దలతు నిత్యం అనుగ్రహించుచు నీవు వీరి ఆయురారోగ్య భాగ్యాలు అలరినట్లు భావి జీవిత సౌభాగ్య ఫలముని మా వీళ్ళందరికీ సౌభాగ్యాన్ని ఇస్తుందని ఇది చేస్తుంది. గో స్వహ తస్స వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగతాం అజాడ్యం వాక్పటుత్వం సన్మస్మరణాత్ భవేత్. ఓం గురుమురుపాటి హనుమంత జగతే వైగతే అదే మార్ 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 ఖేం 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 ప్రయోగ ఉచ్చాటనాయ హుం పట్ స్వాహ. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుహమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం నమః శివాయ. ఓం హ్రీం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. శ్రీ వటవక్షం శ్రీసం శ్రీలోలం శ్రీకరగ్రహం శ్రీమంతం శ్రీజ్యం శ్రీనివాసం భజేహనిశం. ఓం మార్కండేయ మహాదాన సప్త కల్పాంత జీవన ఆయురారోగ్య ఐశ్వర్యం దేహి మే మణిపుంగవా. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం.
మన ఘట్కేసర్ యమ్నంపేటలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ పెద్దమ్మ తల్లి దేవాలయంలో నిన్న సాయంత్రం నాటి కార్యక్రమాలు గణపతి పూజ, పుణ్యావాచనం, రక్షాబంధనం, అగ్ని ప్రతిష్ఠ, నిత్య హోమం, నిత్య పూర్ణాహుతి పూర్తి చేసుకున్నాము. అలాగే ఇవాళ రెండవ రోజు ఉదయం నిత్య హోమాలు, మూలమంత్ర హవనాలు, మహాపూర్ణాహుతి, అలాగే కళ్యాణం కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ యొక్క కళ్యాణంలో మహోత్సవంలో భాగంగా గత ఏడాది కూడా ఎంతో అంగరంగ వైభవపేతంగా ఈ యొక్క కళ్యాణ మహోత్సవాలు జరిగాయి. అదేవిధంగా యథాసంకల్పితంగా చేసుకున్నటువంటి ఈ యొక్క ఆలయ చైర్మన్ గారు మన ప్రభాకర్ గారు, అలాగే కమిటీ సభ్యులు అందరూ కూడా ఈ యొక్క కళ్యాణాన్ని ఎంతో దిగ్విజయంగా పూర్తి చేయడం ఎంతో సంతోషంగా ఉంది. ఇక్కడ వచ్చినటువంటి భక్తులకు సహకారాలు అందించి అన్నప్రసాదాన్ని కూడా చేస్తున్నారు. ఎంతో శుభం భూయాత్.
తీయాలి పడేయాలి కాకా.